మనుషులే కాదు, పక్షులు కూడా ఈత కల్లును సేవిస్తున్నాయి. చెట్టు నుంచి వచ్చే తీయటి కల్లును లాగించేస్తున్నాయి. ఉదయం సాయంత్రం పూట చెట్ల చుట్టూ తిరుగుతూ కడుపు నిండా కళ్ళు తాగి ఎంజాయ్ చేస్తున్నాయి. పెద్దపల్లి జిల్లాలో ఈ అరుదైన దృశ్యం కనిపించింది. పచ్చని రామచిలకలు ఈత చెట్లపై, తాటి చెట్లపై కళ్ళు కోసమే స్పెషల్గా వాలుతున్నాయి. ఉదయాన్నే వాటికి ఇదే పని అన్నట్టుగా అక్కడక్కడే తిరుగుతూ స్థానికుల్ని ఆశ్చర్యపోయేలా చేస్తున్నాయి. ఎంచక్క కళ్ళు ముంతపై వాలి వాటి ముక్కుతో పొడిచి కళ్ళును సేవిస్తున్నాయి. ఆ దృశ్యాలను సెల్ ఫోన్లలో బంధిస్తున్నారు స్థానికులు. చిలుకల సందడిని ఆసక్తిగా తిలకిస్తున్నారు. తెలంగాణ పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని యాదవనగర్ సమీపంలో ఈత చెట్లు, తాటి చెట్లపై రామచిలుకలు కళ్ళును సేవిస్తున్నాయి. ఓ చిలుక ఈత కళ్ళు తాగుతుంటే మరో చిలుక సెక్యూరిటీగా ఉండి పక్కనే కాపలా కాస్తోంది. అయితే ఈత కళ్ళును తాగేందుకు రామచిలుకతో పాటు ఉడతలు పోటీగా వస్తున్నాయి. వాటిని దూరంగా తరిమి కొడుతున్నాయి. రోజు ఉదయం చెట్ల వద్దకు చిలుకలు గుంపులు గుంపులుగా వస్తున్నాయి. కళ్ళు రుచిగా ఉండటంతో కడుపు నిండా తాగేస్తున్నాయి. ముఖ్యంగా ఈత చెట్లపై వాలుతున్నాయి. ఈ దృశ్యాలను స్థానికులు పలువురు సెల్ ఫోన్లలో బంధిస్తున్నారు. సహజంగానే కళ్ళు తీయగా ఉండటం, ఈ సీజన్లో కళ్ళు ఎక్కువగా పారడంతో చెట్ల చుట్టూనే తిరుగుతున్నాయి. గెల నుంచి వస్తున్న కళ్ళును ఫ్రెష్గా లాగించేస్తున్నాయి. ఇటీవల రామచిలకల సంఖ్య పెరిగిందని గీత కార్మికులు అంటున్నారు. వచ్చే కళ్ళులో సగం అవి తాగడంతో కుండ కూడా నిండటం లేదని తెలిపారు.